ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదకొండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు వచనం. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాము. వ్యాఖ్యాన అంశం నెమ్మదినిచ్చే క్రీస్తు. వ్యాఖ్యాన అంశం నెమ్మదినిచ్చే క్రీస్తు. వ్యాఖ్యానం: నెమ్మది అనేది మిక్కిలి అవసరం. పాత నిబంధనలో మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు పోరాడి పోరాడి కూషన్ రిషాతాయిము కలిగించిన ఎనిమిది సంవత్సరాల దాసత్వం నుంచి ఇశ్రాయేలీయులను రక్షించిన పిమ్మట దేశం నలువది సంవత్సరములు నెమ్మది పొందెను అని న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండులో చదువుతున్నాం. ఎనిమిదేండ్ల కష్టానికి యెహోవా మిక్కిలి దయగా ఉండి ఐదంతల నెమ్మది దయచేశాడు. అతల్య అనే స్త్రీ అక్రమంగా సింహాసనాసీనురాలై ఆరు సంవత్సరాలు యూదావారిని పరిపాలించెను గాని తుదకు ఆమెకు తగిన శిక్ష కలుగగా దేశమునకు ముఖ్య పట్టణమైన యెరూషలేము నెమ్మది పొందెను అని దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటిలో చదువుతున్నాం. అవును, అక్రమం వంటి పులిసిన పిండిని తీసివేస్తే నెమ్మది తప్పక సమకూడును. భక్తుడైన ఆసా రాజుగా ఉన్నప్పుడు దేశం నెమ్మది పొందెను అని అనేకసార్లు వ్రాయబడింది. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం, ఐదవ వచనం, ఆరు, ఏడు, అలాగే పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. ఆసా కంటే మీ హృదయంలో గొప్ప క్రీస్తు రాజుగా ఏలితే మీకు నెమ్మదిగా ఉండదా? ఉంటుంది. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకువలెను అని క్రీస్తు తన వారికి తగిన ఏర్పాటు చేసి ఉన్నాడు. చూడండి, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. సోమరితనంతో కూడిన నెమ్మది కాదు, పనితో కూడిన నెమ్మదియే క్రీస్తు ఇచ్చే నెమ్మది. నెమ్మది విశ్రాంతులను ఇచ్చే క్రీస్తు ఆ భాగ్యంతో కూడా సేవ సంబంధమైన కాడిని కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.